నమస్తే అండి, welcome to our channel K K Sarees. ఇప్పుడు చాలామంది మన వీడియో చూసే వాళ్ళు చాలామంది కూడా ఆన్లైన్లో శారీస్ ఎన్నోసార్లు ఎన్నెన్నో సార్లు కొంటూనే ఉండుంటారు. కానీ చాలామందికి ఎదురయ్యే సమస్య ఒకటే, ఈ శారీ నచ్చింది, ఈ శారీ కొనుక్కుందాం అనుకునేటప్పటికే సోల్డ్ అవుట్ అయిపోయింది. ఆయన దగ్గర అయితే అటువంటిది ఉండదండి. నైంటీ పర్సెంట్ పైనే అవైలబిలిటీ అనేది ఉంటుంది. జస్ట్ టెన్ పర్సెంట్ మాత్రమే సోల్డింగ్ అనేది ఉంటుంది. ఎందుకంటారేమో ఉదాహరణ చూపిస్తున్నాను చూడండి. ఇవంతా కూడా వెంకటగిరి నేత చీరలు, కాటన్ శారీస్. ఒక కలర్కి మనకు ఎన్ని చీరలు వచ్చాయో చూడండి. ఇది రెండో చీర, ఇది మూడోది, ఇది వచ్చి నాలుగోది, ఇది వచ్చేటప్పటికి ఐదోది, ఇది వచ్చేటప్పటికి ఆరు. ఆరు చీరలు చూశారు కదండి, జెరాక్స్ కాపీ లాగా ఒకటేగా ఉంటుంది. ఈ చీర మనం పెట్టామనుకోండి, ఇది అయిపోయినా కూడా ఇంకా ఐదు చీరలు అనేది మగ్గం మీద ఉంటాయి. ప్రతి ఒక్క కస్టమర్ కూడా అందే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి.